ఎవరైతే టీడీపీ నాయకులు మా రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి అడ్డంగా ఫ్లెక్సీ కట్టిన సందర్భంలో ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా మేము ఎవరికీ ఇబ్బంది కలిగేలా కాదు, ఆ ఫ్లెక్సీ తీయమని అడిగాము, మా ఫ్లెక్సీ కొట్టుకుంటామని అడిగాము. దానికి మరి తప్పుడు కేసు కట్టించారు. ఈ పోలీసు వాళ్ళకి అంత ధైర్యం లేదు. ఈ కేవలం రెడ్ బుక్ రాజ్యాంగ ప్రకారం స్థానిక శాసనసభ్యులు రాధాకృష్ణ గారు చెప్తే కేసు కట్టారు. కాబట్టి రాధాకృష్ణ గారికి ఒకటే చెప్తున్నాను నేను, అయ్యా మీరు ఇటువంటి తప్పుడు కేసులు ప్రోత్సహించకండి. ఇలా ప్రోత్సహించుకుంటూ పోతే మరి అధికారం మారినప్పుడు మీ కార్యకర్తలు చాలా ఇబ్బంది పడతారు. మీ కార్యకర్తలతో పాటు పోలీసు వారు, రెవెన్యూ వారు అందరూ ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఈ కంప్లైంట్ ఇచ్చింది విఆర్ఓ ఇచ్చాడు, ఆ విఆర్ఓకి సంబంధం లేదు, విఆర్ఓ అలా ఎక్కడా లేడు, కనిపించలేదు. రేపు మరి ఈ డిజిటల్ డైరీలో విఆర్ఓ పేరు వెళ్ళిపోద్ది, సిఐ గారి పేరు వెళ్ళిపోద్ది, ఎస్ఐ గారి పేరు వెళ్ళిపోద్ది. ఇప్పుడు వాళ్ళు సఫర్ అవుతున్నారు. ఎమ్మెల్యేగా మీకేమీ పర్లేదు, మీకేమీ ఇబ్బంది లేదు, మధ్యలో ఎంప్లాయీస్ ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇటువంటివి ప్రోత్సహించకండి. అధికారం మారినప్పుడు మాత్రం మీ కార్యకర్తలు అందరూ కూడా ఇటువంటి వేషాలు ఎత్తే అందరూ ఇబ్బంది పడతారు. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే, ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ఏదైతే ఉందో అది చూసుకుని అది మానేసి తణుకు నియోజకవర్గంలో డెవలప్మెంట్ గురించి ఆలోచించమని రాధాకృష్ణ గారిని కోరుతున్నాను. అలాగే మొన్న ఎవరో ప్రెస్ మీట్లో సిఐ ఎస్సీ అని అతనికి క్షమాపణ చెప్పమని అడుగుతున్నారు. అయితే సిఐ చేసి అవినీతికి వాళ్ళు ఏమైనా సమాధానం చెప్తారా? మరి సిఐ అవినీతి పరుడు అని మేమంటాం. ఆ అవినీతికి సమాధానం చెప్తారు వీళ్ళు? ఏదో నోటికొచ్చినట్టు మాట్లాడేయడం వాగేయడం కాదు, ఒక పద్ధతి ఒక పడికట్టు ఉంటుంది. అవన్నీ మర్చిపోయి మాట్లాడుతున్నారు కార్యకర్తలు, మీరు గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా మేము అన్నీ కూడా మా సెంట్రల్ ఆఫీస్కి వెళ్తాయి. ముఖ్యంగా మరి మాజీ శాసనసభ్యులు మినిస్టర్గా చేసిన ఈయన్ని A1గా పెట్టి కేసు పెట్టారంటే మరి ఎంత ధైర్యమో పోలీసు వారికి ఆలోచించండి. ఈ కేసులకైతే ఎట్టి పరిస్థితుల్లోనే మేము భయపడం, 41A notice కూడా తీసుకోం. మీరు మమ్మల్ని అరెస్ట్ చేసుకోండి. 13 మంది మీద పెట్టారు మీరు, 13 మంది మేము అరెస్ట్కి సిద్ధంగా ఉన్నాం. ఏదేమైనా మధ్యలో నలిగిపోయేది పోలీసు వ్యవస్థ.
మా కన్ను అధికారుల మీద, మా మీద ఎవరైతే తప్పుడు కేసులు పెట్టారో వాళ్ళ మీద ఉంటుంది. దీని ప్రకారం మేము చట్ట ప్రకారంగా లీగల్గా వెళ్తాం. మీకు ఇంకా 3.5 సంవత్సరాలు అధికారం ఉంది. ఈ 3.5 సంవత్సరంలో మీకు నచ్చితే రాధాకృష్ణ గారు మీరు నెలకో కేసు పెట్టించండి. ఇలాగా ఎన్ని కేసులు పెట్టినా మేము సిద్ధంగానే ఉన్నాం, కానీ భయపడం. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. సోషల్ మీడియా కూడా స్ట్రాంగ్గా ఉంది. అంతా డిజిటల్ బుక్లో ఎక్కుతాయి కాబట్టి మేము కేసులకైతే ఎట్టి పరిస్థితుల్లోనే భయపడం. అలాగే మా మంత్రి గారిని అవమానకరంగా మాట్లాడుతున్నారు మీ టీడీపీ సోదరులు. వాళ్ళందరికీ ఒకటే మనవి, మీరు ఏదైనా ఉంటే డైరెక్ట్గా వచ్చి మాట్లాడండి. సోషల్ మీడియాలో రాంగ్ పోస్టింగ్లు ఇవన్నీ చేయకండి. ఇవన్నీ మీకు తర్వాత మెడకు చుట్టుకుంటుంది అధికారం పోయాక. మీకు రాధాకృష్ణ గారికి ముఖ్యంగా మరీ మరీ చెప్పేది, మీ కార్యకర్తలనే కంట్రోల్ పెట్టండి, అధికారులని మా మీద ఉసుగొలపకండి. మీకు ఏమవుదో చివరికి ఫైనల్గా కార్యకర్తలు నష్టపోతారు, అధికారులు నష్టపోతారు. ఇవన్నీ మనసులో పెట్టుకుని డెవలప్మెంట్ గురించి ఆలోచించండి. కానీ మీ కేసులకైతే ఎవ్వరూ భయపడం, వెంట్రుకు కూడా అవ్వదు మాకు. మేమైతే 41A notice కూడా తీసుకోం పోలీసు వాళ్ళ దగ్గర. వాళ్ళని మేము అరెస్టే చేయమంటున్నాం. ఇప్పుడు ఏదో మేకనో గొర్రెనో కోసినందుకు నడిపించేది చూసావా, మేము అలాగే నడుచుకుంటూ వెళ్తాం కోర్టుకి. కాబట్టి మీకు అందరికీ స్వేచ్ఛ ఇచ్చాం పోలీసు వాళ్ళకి. మీరు అరెస్ట్ చేసుకున్నా పర్లేదు, ఏం చేసినా పర్లేదు, కానీ మేము ఎవరం భయపడం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోమని, అలాగే ఇటువంటి తప్పుడు కేసులను ప్రోత్సహించొద్దని ముఖ్యంగా రాధాకృష్ణ గారికి మరీ మరీ చెప్తున్నాం. ఇవన్నీ చాలా ఇబ్బందికరంగా ఉంటాయి ఫ్యూచర్లో మరీ మరీ. ఎందుకంటే రాధాకృష్ణ గారు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నానని అనుకుంటున్నాడు ఆయన, కానీ అది పీక్కి చుట్టుకుంటుంది. మీరు రెడ్ బుక్ రాజ్యాంగం ఇప్పుడు మీరు అమలు చేస్తే ఆనందపడతారు ఈ 3.5 సంవత్సరాలు. తర్వాత మరి డిజిటల్ బుక్లో మీ కార్యకర్తలు ఇబ్బంది పడతారు. ఎంత దూరం అయినా వెళ్తాం కదా, మేము ఈ విషయంలో రాజీ పడం. మా కార్యకర్తకి అన్యాయం జరిగినా, మా కార్యకర్తని ఇబ్బంది పెట్టినా, అలాగే మా రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర ఎలాగ ఫ్లెక్సీ కట్టినా, ఇవన్నీ మా రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర మీ ఫ్లెక్సీ కట్టుకుంటే మాకేం అవమానం కాదు, అది మాకు గొప్పే. మా విగ్రహం దగ్గర మీరు కట్టుకున్నారు ఫ్లెక్సీ, అవమానపడలేదు మేము. అయితే మీకు ఆ సంస్కారం ఉండాలి. సంస్కారం లేకుండా మీరు ఆ విగ్రహాల దగ్గర ఫ్లెక్సీలు కట్టడం అన్నది కరెక్ట్ కాదు. అది కొంచెం మీరు ఈ ప్రోత్సహించొద్దని మరీ మరీ కోరుతున్నాను రాధాకృష్ణ గారు.
మరిన్ని వార్తా విశేషాల కోసం చూస్తూనే ఉండండి H1 News AP channel. Channel updates కోసం సబ్స్క్రైబ్ చేయండి.